హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our A N YouTube channel. Friends, నేనైతే ఇవాళ లంచ్లోకి ఏమేమి ప్రిపేర్ చేస్తానో నేను మొత్తం మీతో షేర్ చేసుకుంటానండి. నేనైతే ఇవాళ సాంబార్ చేస్తున్నానండి. సాంబార్ అయితే ఎక్సలెంట్గా ఉండిద్దండి, సూపర్గా ఉండిద్ది. నేనైతే సాంబార్ చాలా బాగా చేస్తానండి. ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ మొత్తం ముందుగా నేను మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే ముందుగా పప్పు చూసారా విజిల్స్ పెట్టానండి. కొద్దిగా పసుపు వేసి ఒక ఫైవ్ విజిల్స్ పెట్టాను. ఈ పప్పునైతే మనం ముందుగా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ జార్లో వేసుకుంటే మనకి సాంబార్ అనేది చిక్కగా వచ్చింది. చల్లారిన తర్వాత ఒక్కసారి మిక్సీ పట్టేస్తే సరిపోయింది. వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇవాళ నా మెనూ ఏంటో నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇలా చేశాను కదా. ఇప్పుడు దీని తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే ఇది నేను మిక్సీ పట్టేస్తాను, దీని తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి, నేనైతే ముందుగా కుక్కర్లో వెజిటేబుల్స్ మొత్తం ఒక విజిల్ పెట్టాలండి. వెజిటేబుల్స్ ఏమేమి వేస్తున్నానో చూడండి. ఇదిగోండి, క్యాప్సికమ్, ఆనపకాయ, ములక్కాయ, క్యారెట్, వంకాయ, బెండకాయ, ఇవన్నీ ఒక విజిల్స్ పెట్టాలి. టమాటా టమాటా కూడా వేస్తాను. ఇవన్నీ కూరగాయలన్నీ కట్ చేశాను కదా, ఇప్పుడు ఇందులో వేసేస్తాను. క్యాప్సికమ్ వేస్తే చాలా టేస్టీగా ఉండిద్దండి. ఒక్క విజిల్ వేస్తే చాలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కువ విజిల్ వేసినా అస్సలు బాగోదు. ఇదిగోండి వంకాయ, ఒక ఉల్లిపాయ, ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. ఇదిగోండి ఉల్లిపాయ, ఒక రెండు మూడు టమాటాలు కూడా వేద్దాం. ఇదిగోండి టమాటా. ఈ ఈ కూరగాయలకి సరిపడా సాల్ట్, పసుపు, కారం వేసేయాలండి. దీనికి సరిపడా వేసేయాలి. నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేసుకోండి. ఇదిగోండి కొద్దిగా హాఫ్ స్పూన్ కారం అనేది మనకి సాంబార్కి సరిపడా వేసేయండి. నేనైతే టూ స్పూన్స్ వేస్తాను, ఇంకొద్దిగా వేస్తాను. ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే కొద్దిగా వాటర్ వేసి, ఇదిగోండి ఒక గ్లాస్ వాటర్ వేసేసి నేనైతే ఇది ఒక విజిల్ పెడతాను. దీని తర్వాత ప్రాసెస్ చూద్దామా. ఇదైతే నేను ఒక విజిల్ పెడతాను చాలు. ఒక విజిల్ అయితే మనకి ఇవన్నీ మగ్గిపోతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా, ఒక విజిల్ పెట్టేశానండి. ఇప్పుడైతే ఇందులోకి మనం పప్పు మిక్సీ పట్టాం కదా, అందులోకి కొద్దిగా చింతపండు పులుసు వేసాను. ఇది వేసేద్దాం. కొద్దిగా నీళ్లు వేసి కలిపి చింతపండు పులుసు వేద్దాం. ఇప్పుడు ఇంకా చాలండి. చింతపండు అనేది మీరు పులుపుని బట్టి వేసుకోండి. కొంతమంది ఎక్కువ పులుపు తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ పులుపు తినేవాళ్ళు ఉంటారు కదా. చిక్కగా వచ్చిద్దండి మిక్సీలో కొడితే మాత్రం. సాంబార్ అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది. నేను చెప్పినట్టు చేసుకోండి మీరు. ఇప్పుడైతే ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి, చూడండి, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా సాంబార్ పౌడర్ అండి, ఎంటీఆర్ వారి సాంబార్ పౌడర్ వేస్తే టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ అయిపోయింది సాంబార్కి. కొద్దిగా కరివేపాకు, ఇదిగోండి కొద్దిగా కరివేపాకు. ఇప్పుడైతే నేనైతే స్టవ్ వెలిగించి పెట్టేస్తాను. చూసారా ఎలా ఉందో కదా సాంబార్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్కి ఇంకొద్దిగా రుచి రావడానికి నేనైతే కొద్దిగా టూ స్పూన్స్ పంచదార వేస్తాను. మీ దగ్గర ఉంటే బెల్లం వేసుకోండి, ఇంకా టేస్ట్ అనేది మనకి పెరిగిద్ది సాంబార్. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసి పెట్టేద్దాం. ఫ్రెండ్స్ చూసారా, సాంబార్ అయితే మరిగిపోయిందండి. ఇప్పుడైతే మనం తాలింపు అనేది పెట్టేద్దాం. తాలింపు పెట్టడానికి నేనైతే ఎండుమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి వేసాను. ఇందులోకి టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. సాంబార్ అయితే అద్దిరిపోయిద్దండి. వీడియో అయితే మొత్తం చూడండి, స్క్రిప్ట్ చేయకుండా. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి కొద్దిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అక్కడక్కడ మనకు జీలకర్ర తగులుతుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేద్దాం. సాంబార్ అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇదిగోండి ఇప్పుడైతే కరివేపాకు వేసాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పప్పుచారు ఇది సాంబార్ వేసేద్దాం. మనకి సాంబార్ వేసేటప్పుడు జల్లమంటే టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ ఉంది. చూసారా, ఇలా వేసిన తర్వాత అందులో కలిపేద్దాం. ఇది స్టవ్ కట్టేసానండి. చూసారా, వేడి వేడి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని తర్వాత నేనైతే ఇందులోకి నంచుడు ఏం చేద్దామో చెప్తాను. వీడియో అయితే చూడండి స్క్రిప్ట్ చేయకుండా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బియ్యం కడిగి పెట్టేశానండి. ఇది మెల్లింగా ఉడుకుతూ ఉండింది.
ఫ్రెండ్స్, పప్పుచారులోకి నంచుకోవడానికి ఇదిగోండి ప్రాన్స్ కోఫ్తా చేస్తున్నాను.
ఇది
దానికోసం ప్రాన్స్, కార్న్ఫ్లోర్, పచ్చని తినేచనపప్పు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి. దీని ప్రాసెస్ చూద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను అప్పడాలు ఫ్రై చేస్తున్నాను. పప్పుచారులోకి అప్పడాలు చాలా బాగుంటాయి కదా.
మంట అయితే స్లో మంట మీదే పెట్టండి, ఎందుకంటే లోపల నుండి ఉడకాలి కదా కోఫ్తాస్. అసలు చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు తిన్నారంటే అస్సలు వదలరు, అంత టేస్ట్ అయితే మాత్రం అమోఘంగా ఉండింది. మీరైతే ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు వాళ్ళకి ఒకే విధంగా కాకుండా ఇలా ఇలా వెరైటీగా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే నేను చిన్న చిన్న కోఫ్తాస్ చిన్న చిన్న ఇదిగా వేస్తానండి. వేసి స్విమ్ మీద ఒకవైపు ఉడికిన తర్వాత ఇంకోవైపు తిప్పుకుంటాను. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఒకవైపు ఉడకాలండి. ఇప్పుడైతే తిప్పుకుందాం. చూసారా, ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇంకోవైపు తిప్పుకుందాం. మీరైతే మాత్రం మంట స్లో మీదే పెట్టుకోండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటాయి కోఫ్తాస్. నేనైతే మీరు మీకు ఈ రెండు విధాలుగా కోఫ్తాస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా చూస్తారు కదా, చూడండి. చూస్తే మీకు వీడియో అయితే స్క్రిప్ట్ చేయకండి. స్క్రిప్ట్ చేస్తే నేను ఎలా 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 ఏ విధంగా వేసానో మీకు తెలియదు. అందుకే మీరు వీడియో అనేది స్క్రిప్ట్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడైతే కోఫ్తా చేసిన తర్వాత ఉల్లిపాయ అట్టండి, కోడిగుడ్డు అట్టు. అది చేయడానికి ఉల్లిపాయ వేసి కోడిగుడ్లు వేసి బాగా గిలగొట్టి ఇప్పుడు నూనె వేసానండి తవా మీద. ఇప్పుడైతే కోడిగుడ్డు ఉల్లిపాయ అట్టు వేసుకుందాం. చాలా టేస్టీగా ఉండిద్దండి, ఎమ్మి ఎమ్మి కదా, చాలా టేస్టీగా ఉండిద్ది. స్విమ్ మీద బాగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వేసుకున్న తర్వాత సిమ్ మీద పెట్టాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి వేడి వేడి అన్నం. ఇదిగోండి సాంబార్, చూసారా ఎలా ఉందో సాంబార్.
సాంబార్లోకి ఇదిగోండి కోఫ్తాస్ పప్ అప్పడాలు బాగున్నాయి కదండి. నా నా ఇవాళ మెను మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.